ఇవన్నీ. కానీ ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్‌లోని లేదంటే ప్రాంతీయ పార్టీల్లోని మాత్రమే ఎందుకు వాళ్ళ పెట్టుకుంటారు? ఇలాగే చేసుకోవచ్చు కదా! వాళ్ళు కూడా పీఎం, సీఎం అని.
అంటే పార్టీల సంస్థాగత రీతిలో ఉంటుంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కూడా పెద్దానికి రాజీవ్ ఇంద్రుల పేర్లే పెడదు.
పెట్టారు. అవును.
గాంధీనో నెహ్రూనో ఇయే పేర్లు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ ఫార్ములా.
హ్మ్.
అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీకి అది ఇష్టం ఉండదు.
హ్మ్.
ఓవరాల్గా వాళ్ళు ఒకటో రెండో పేర్లు వచ్చినాయి అంతే.
అంటే మోడీ గ్యారంటీలు ఇలాగ అన్నారు తప్ప పథకానికి పేరు లేదు.
పథకాలకు ఎప్పుడు పేర్లు పెట్టుకోరు వాళ్ళు.
పేరు లేదు. హ్మ్.
వాజ్పేయి పేరు ఒకటి ఒక పథకానికి, తర్వాతన శ్యామప్రసాద్ ముఖర్జీ పేరు అట్లాంటివి పెట్టుకొచ్చారు వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళ పార్టీ సైద్ధాంతిక మూలాలు ఉన్నటువంటి వాళ్ళ పేర్లు కొన్ని కొన్నిటికి పెట్టారు అంతే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బాంబే కాలనీ, వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన ఇట్లాగా.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అంటే
వాజ్పేయి టైమ్‌లో అనుకుంటా కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పటి వాంబే కాలనీలు అట్లాంటివి ఇప్పటికి కూడా అట్లాంటివి ఉంటాయి.
ఆ! వాంబే కాలనీ. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏది వాళ్ళు ఏంటి మన చరిత్రలో ఉన్నటువంటి నాయకుల పేర్లని మెన్షన్ చేసుకొస్తారు.
హ్మ్.
స్వతంత్ర సమరయోధులు, గాంధీల ఇంపాక్ట్ వలన ప్రచారంలో రాకుండా పోయినటువంటి వాళ్ళ పేర్లు ఇక్కడ వీళ్ళు వాడుతుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది బాగా చేసుకొస్తుంటారు.
అవును. హ్మ్.
అదే తేడా ఇక్కడికి అక్కడికి.
హ్మ్. అంటే బీజేపీలో ఆ సంస్కృతి ఉంది. అంటే ప్రాంతీయ పార్టీలకి ఆ సంస్కృతి రాదేమో ఇంకెప్పటికి.
ప్రాంతీయ పార్టీలు అంతే.
హ్మ్.
అయితే ఒక రకంగా మెచ్చుకోవాలంటే కేసీఆర్ అట్లాంటి పిచ్చ పెట్టుకోవాలి, కేసీఆర్ని మెచ్చుకోవచ్చు ఆ విషయంలో.
హ్మ్. అవును. అవును.
తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కేసీఆర్ ఎక్కడ చంద్రశేఖరరావు పథకం అన్నో కేసీఆర్ పథకం అన్నో ఎక్కడా లేవు.
అవును. ఆ! కేసీఆర్ అని లేదు. అన్నీ లేదు. కరెక్టే.
ఈవెన్ అన్నపూర్ణ క్యాంటీన్ అని పెట్టాడు తప్పించి లేదు.
అవును. పెట్టారు. అవును. కేసీఆర్ క్యాంటీన్ పెట్టలే.
ప్రాంతీయ పార్టీలు అన్నిటికీ లేదు, ఒక ఆంధ్రాలోనే దురద ఉంది సరిగ్గా చెప్పాలంటే.
ఆ! అదే. అదే. హ్మ్. అంటే వీళ్ళ బ్రాండ్ ప్రమోషనేమో. వీళ్ళ
అక్కడ తెలంగాణలో అదేం చేయలేదు కేసీఆర్.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఇప్పుడు సంక్షేమ పథకాలకి ఈయన సంతకాలు చేసిన తర్వాత ఆల్రెడీ నిన్నటి నుంచే రేజ్ చేస్తున్న పాయింట్ ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళందరూ కూడా. ప్రత్యేక హోదా అంశం ఇప్పుడెందుకు?